సీఎంకు సస్పెండ్ చేయాలని రైతులు ఆందోళన. బ్రేకింగ్ న్యూస్ ఎప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. రైతును గాలికొదిలి చంద్రబాబు దొంగ జపం. అందులో విత్తనాలు ఇవ్వలేదు. సీజన్కు ముందు పెట్టుబడి సాయం చేయలేదు. అయినా అష్టకష్టాలు పడి నాటు వేస్తే ఎరువులు కరువు. అప్పు చేసి వారం 10 రోజులు దుకాణాల ముందు తిప్పలు పడి ఎరువులు తెచ్చి పంటలు పండించినా పంట చేతికొచ్చే సమయంలో విత్తనాలు అన్నదాతల వెన్ను విరిచాయి. ఆదుకోవాల్సిన చంద్రబాబు ప్రభుత్వం అడ్డగోలుగా మాయమాటలతో మోసం చేసింది. ఫలితం 18 నెలల నుంచి ఒక్క పంటకు గిట్టుబాటు ధరలు, రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోయారు. ఆపద వేళ అండగా నిలవాల్సిన చంద్రబాబు ఇప్పుడు రైతు కోసం అంటూ సరికొత్త దొంగ జపాన్ని తెరచారని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు మోసానికి రైతుల నష్టం ప్రత్యక్ష దృశ్యాలు. నేను 30 ఏళ్లుగా మామిడి సాగు చేస్తున్నా. ఏటా నాకు ఉన్న 3 ఎకరాల మామిడి తోటకు 70,000 వరకు పెట్టుబడి పెడతాను. ఎకరాకి 5 టన్నుల వరకు మామిడి దిగుబడి వచ్చింది. 3 ఎకరాలు 15 టన్నులు విక్రయిస్తే సుమారు 3 లక్షలు ఆదాయం వచ్చింది. గతేడాది టన్ను 4,000 పలికేందుకు మామిడి దిగుబడి పల్ప్ ఫ్యాక్టరీలకు తోలేందుకు కూడా గిట్టుబాటు లేదు. చేసింది ఏమీ లేక 3 ఎకరాల్లో ఉన్న మామిడి చెట్లను పూర్తిగా కొట్టేయాల్సి వచ్చింది. చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఈ దుస్థితి వచ్చింది. దొరస్వామిరెడ్డి, గోకులపురం. నేను 7 ఎకరాల్లో అరటి సాగు చేశాను. పెట్టుబడి కింద 6 లక్షలకు పైగా ఖర్చు చేశాను. 140 టన్నుల వరకు దిగుబడి వచ్చింది. అందులో 20 టన్నులు మాత్రమే కొన్నారు. మిగతాది కొనడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. అరటి రైతుల గురించి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. దిక్కు తోచక పంటను వదిలేయాల్సి వచ్చింది. కూలీ ఖర్చులు కూడా దండగే. రైతు పత్తి. నా పేరు వీరులపాడు మండలం నందలూరు గ్రామంలో 8 ఎకరాల పొలం కౌలుకు తీసుకొని పత్తి పంట సాగు చేశాను. మైదా తుఫాను వల్ల పత్తి పూర్తిగా దెబ్బతింది. కేవలం 3 క్వింటాలు మాత్రమే దిగుబడి వచ్చింది. కూలీల ఖర్చులు కూడా రాలేదు. భూ యజమానికి కౌలు కొంత మాత్రమే చెల్లించా. పూర్తిగా చెల్లిద్దామంటే వ్యవసాయానికి పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు.